భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర బోధనలు ఆత్మసాక్షాత్కారం పుస్తక పఠనంలో 113వ పేజీ, 14వ పేజీ. అళగమ్మాళ్ మరియు అతని సోదరుడు నాగసుందరం కూడా అతని వద్దే ఉంటూ ఉన్నారు. అతను కూడా అన్నగారి శిష్యులలో ఒకడై త్వరలోనే కాషాయ వస్త్రాలను ధరింపనారంభించాడు. తన పేరును నిరంజనానంద స్వామిగా మార్చుకున్నారు. అళగమ్మాళ్ళు వచ్చిన కొద్ది రోజులలోనే తనకు, తన బిడ్డలకు, అతిథులకు ఆశ్రమంలోనే వంట చేయడం మొదలుపెట్టారు. ఆశ్రమంలోనే వంట చేసుకునే ఆనవాయితీ ఈనాటికి ఉంది. ఋష్యాశ్రమాలలో వంట చేసుకోవడం ఉన్నదే కానీ దక్షిణాన ఈ విషయం తెలియక వంట అన్నది గృహస్థాశ్రమంలోని వారికే తగును అన్న భావము ఏర్పడింది. రమణ మహర్షిని చూద్దామని ఒకరు వస్తే శేషాద్రిస్వామి వ్యంగ్యంగా, వెళ్ళి చూడు, అక్కడ నీకొక గృహస్థు కనబడుతాడు, నీకు లడ్డూలు కూడా దొరుకుతాయి అక్కడ అన్నాడు. ఇందులో వాస్తవం లేకపోలేదు. నిజంగా మహర్షి గృహస్థు వలనే ఉండేవారు. ఇల్లు, బంధువులు, వంట వార్పు అన్నిటితోనూ. కానీ ఇక అవన్నీ ఇక పైకి కనబడేవే. ఎంత సన్నిహితంగా ఉన్నా మహర్షికి వాటిపై ఏ అనురక్తి ఉండేది కాదు. దృఢచిత్తునికి ప్రతి అవరోధము దానిని అధిగమించే అవకాశాన్ని సమకూరుస్తుంది. తద్వారా అతని నిరోధక శక్తి పటిష్టమవుతుంది. అళగమ్మాళ్కు మాత్రం తనకు ఆ కొడుకంటే ప్రత్యేకమైన మమకారముందని, ఆ కొడుకుకు కూడా తనపై ప్రత్యేకమైన అనురక్తి ఉన్నదని భావం ఉండేది కాబోలు. ఇటువంటి ఉద్దేశాలు ఎవరికీ ఉండకూడదని తెలపడానికి మహర్షి కొన్ని ప్రత్యేకమైన చర్యలు తీసుకునేవారు. అళగమ్మాళ్ ఆయనతో మాట్లాడేటప్పుడు ఆమెకు సమాధానం ఇచ్చేవారు కారు. కానీ ఎచ్చమ్మాళ్తో, ఇతరులతో మాట్లాడేవారు. ఈ ప్రవర్తనకు అళగమ్మాళ్ నొచ్చుకునేవారు. అప్పుడు మహర్షి ఆమెతో స్త్రీలందరూ తన తల్లులేనని, ఆమె ప్రత్యేకత ఏమీ లేదని చెప్పేవారు. చాలా కాలం వరకు అళగమ్మాళ్కు ఈ దృక్పథం నచ్చలేదు. అసలు విషయం ఏమంటే, ప్రాపంచిక బంధాలు తెంచుకొని నిష్పక్షపాత వైఖరిని, వైరాగ్యాన్ని అలవరుచుకోవాలని ఆమెకు తెలియజేయడానికి మహర్షి ఎంతో శ్రమపడేవారు. ఆమెకు మాత్రం ధార్మిక విషయాలలో కొద్దిగా పరిజ్ఞానం ఉంది. కాశీ, పూరి వంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళింది ఆమె. అతి కష్టం మీద దక్షిణామూర్తి అష్టకంలోని సంస్కృత శ్లోకాలను, తమిళంలోని వేదాంతపరమైన పద్యాలను నేర్చుకున్నది.